హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను కొబ్బరి రైస్ చేస్తున్నానండి. అప్పుడప్పుడు నేను దేవుడికి నైవేద్యంగా కూడా ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఇది పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు ఇది. దీనికోసం నేనైతే ఎండి కొబ్బరి ఒక చిన్న చిప్ప, అర్ధ చిప్ప తీసుకున్నానండి. మీ దగ్గర పచ్చిదున్నా తీసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఒక ఇంచు అల్లం అయితే తోలు బాగా జివిరేసి ఇలాగా తురుముకుంటున్నాను. దీనికోసం నేనైతే పెనంలో నెయ్యి అయినా ఉంటే మీ దగ్గర వేసుకోండి, లేదనుకుంటే కొబ్బరి ఆయిల్తో చేస్తే కూడా బాగుంటుందండి. మామూలు ఆయిల్ కూడా వేసుకోండి, మీ ఇష్టం. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆవాలు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు వేసేసి కొద్దిసేపు వేయిస్తున్నాను. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం తురుము, కరివేపాకు కూడా వేసి కొద్దిసేపు వేయించేస్తున్నాను. దీనికి కొబ్బరి అయితే అందాజు లేదండి, మీరు ఎంత కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఇంగువ, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకున్నా కదా కొబ్బరి పొడి, అది కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇదైతే నేను ఎక్కువ లంచ్ బాక్సుల్లోకి ఏదైనా పండగ వచ్చినప్పుడు, వరలక్ష్మి వ్రతాలు వస్తాయి కదా, అప్పుడు ఎక్కువ చేస్తూ ఉంటాను. శనివారాలు, సోమవారాలు చాలా బాగుంటుందండి ఇది టేస్ట్ అయితే. ఈ కార్తీక నెలలో కూడా ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇదైతే రెడీ అయిపోయిందండి. అన్నం పక్కనే ఉడికించుకున్నాను, అది వేసేసి ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. గుమగుమలాడే కొబ్బరి రైసు చాలా టేస్ట్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.